ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏమిటంటే, ఈ శాపం వల్లనే నీ కుటుంబానికి ఇన్ని కష్టాలు, వెంటనే హనుమంతునిని తాకు, నీకున్న ఈ శాపాలన్నీ కూడా వెంటనే పటాపంచలవుతాయి అని చెప్పి బాబాగారైతే స్వయంగా చెప్తున్నారండి. మీరు ప్రతిరోజు కూడా కోరుకునేది ఒక్కటే, ఈ రోజైనా నా కష్టాలు తీర్చు బాబా అని. ఒక కష్టం నుండి తేరుకునే లోపే మరొక పెద్ద కష్టం వచ్చి పడుతుంది. ఏంటి బాబా నా జీవితం ఇంతేనా, ఈ జీవితంలో ఈ కష్టాలన్నీ అనుభవించాల్సిందేనా అని అనుకుంటున్నప్పుడు నీ మనసులో నువ్వు అనుకునే ఒకే ఒక్క మాట, ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈ జన్మలో ఇన్ని కష్టాలు అనుభవించాల్సి వస్తుంది, ఎవరికి ఏమి అన్యాయం చేశానో నాకు మాత్రం అస్సలు తెలీదు, కానీ ఈ జన్మలో నా జీవితం అంతా కూడా అన్యాయమే అవుతుంది అని చెప్పి ప్రతి క్షణం నువ్వు బాధపడుతూనే ఉన్నావు. మనం తెలిసి చేసినా తెలియక చేసిన కొన్ని కర్మలని అనుభవించక తప్పదు. తెలియక చేసిన కర్మల నుండి లేదా తెలిసి చేసిన కర్మల నుండి రక్షించేది అంటూ ఉంది అంటే ఆ హనుమంతుడే. ఆ హనుమంతుడు మనసులో కల్లా కపటం లేనివాడు. ఆ హనుమంతుణ్ణి వేడుకొని నీకున్న శాపాలన్నిటినీ లేదా నీకున్న కష్టాలన్నిటినీ పోగొట్టుకోవాలి అంటే నేను చెప్పే ఈ పరిష్కారాన్ని చేసుకో. ఆ పరిష్కారం ఏంటో తెలియాలంటే ముందుగా ఒక చిన్న కథ విను. అది విన్న తర్వాతే నువ్వు ఈ పరిహారం చేయాలా వద్దా అనేది నీకు అర్థమవుతుంది. ఒక ఊరిలో అనసూయమ్మ అనే ఒక ఆవిడ ఉండేది. ఆవిడ చాలా మంచిది. అందరికీ ఆమె తోచినంత సహాయం చేసేది. ఎవరైనా నోరు తెరిచి అడిగినా అడగకపోయినా కూడా అందరికీ మంచే చేసేది. అమ్మ ఆకలి అని అడగకుండానే ఎంతోమంది ఆకలిని ఆవిడ తీర్చింది. చాలా మంచిది. నోటి నుండి కూడా అన్నీ మంచి మాటలే వచ్చేవి. ఆమెకి తెలిసినంత వరకు కూడా ప్రతి ఒక్కరికి ఆమె మంచే చేసింది. ఎప్పుడూ కూడా చెడు అనేది చెయ్యలేదు. అటువంటి ఆవిడ ఒకరోజు తన దగ్గరికి తన కొడుకు వచ్చి ఉద్యోగం పోయిందని చెప్పగానే, అదేంటి నాయనా, చాలా తెలివితేటలు ఉన్నాయి, ఎన్నో రోజులుగా అక్కడే పనిచేస్తున్నావు, ఇలా ఎలా తీసివేస్తారు నిన్ను అని చెప్పి అడగగానే ఆ కొడుకు, పలానా వాళ్ళ వల్ల నా ఉద్యోగం పోయిందమ్మా, వాళ్ళని ఉద్యోగంలో ఉంచుకొని నన్ను ఉద్యోగంలో నుండి తీసివేశారు అని చెప్పి చెప్తాడు. కొడుకు చెప్పిన మాటల్లో నిజ నిజాలేంటో అస్సలు తెలుసుకోకుండా బాధతో ఆవిడ ఎవరి వల్ల అయితే ఉద్యోగం పోయిందని కొడుకు చెప్పాడో వాళ్ళ గురించి ప్రతిరోజు తిడుతూ ఉండేది. వాళ్ళు నాశనమైపోతారు, నా ఉసురు తగులుతుంది, నా కొడుకు ఉసురు పోసుకుంటారు, మట్టి కొట్టుకుపోతారు, ఒకరిని అన్యాయం చేసి ఏం బాగుపడతారు, ఇలాంటి మాటలన్నీ కూడా అంటూ ఉండేది. నా ఉసురు నా కొడుకు ఉసురు తప్పకుండా తగులుతుంది, వాళ్ళు పాపాన్ని మూటగట్టుకుంటున్నారు అని చెప్పి ఇలా రోజు తిడుతూ ఉండేది. కొద్ది కాలానికి కొడుకుకి మరొక ఉద్యోగం రావడంతో ఆవిడ ఆ తిట్టడం కూడా ఆపేస్తుందన్నమాట. ఆవిడ తెలియకుండానే ఆ విషయాన్ని మర్చిపోతుంది. కొద్ది కాలానికి అనసూయమ్మ వయస్సు రీత్యా అనారోగ్యంతో మృతి చెందుతుంది. అలా మృతి చెందిన తర్వాత ఆత్మ పరలోకానికి వెళ్తూ, నేను ఖచ్చితంగా స్వర్గానికే వెళ్తాను, నేను అన్ని మంచి పనులే చేశాను అనుకుంటుంది అనసూయమ్మ. తీరా చూస్తే అక్కడ నరకానికి వెళ్ళి ఉంటుంది. అక్కడ ఉన్న యమధర్మరాజుని చూసి, అదేంటి స్వామి, నా జీవితంలో నేను తెలిసి ఎవ్వరికీ కూడా ఎటువంటి అన్యాయం చేయలేదు, ఎటువంటి చెడు చేయలేదు, అన్నీ మంచి పనులే చేశాను, అందరికీ మంచే చేశాను, మరి నేను ఎందుకని నరకానికి వచ్చాను అని చెప్పి అడుగుతుంది. అప్పుడు యమధర్మరాజు ఇలా చెప్తాడు, ఒకసారి నీ కొడుకు ఉద్యోగం పోయిందని నువ్వు ఒక కుటుంబాన్ని తిట్టావు గుర్తుందా అని అంటే, అవును స్వామి, నిజంగానే వాళ్ళ వల్లే నా కొడుకు ఉద్యోగం పోగొట్టుకొని చాలా కష్టాలు పడ్డాడు అని చెప్పి అంటుంది. కానీ నిజానికి నీ కొడుకు ఉద్యోగం వారి వల్ల పోలేదు, నీ కొడుకుకు ఉన్న అర్హతను బట్టి ఆ ఉద్యోగానికి పనికిరాడు అని చెప్పి తీసివేస్తారు. ఆ అర్హత వారికి ఉండడంతో వారికి ఆ ఉద్యోగం వస్తుంది. అందులో నిజ నిజాలు తెలుసుకోకుండా నువ్వు వారి కుటుంబాన్ని తిట్టావు. కానీ నీ బాధలో కూడా న్యాయం ఉండడం వల్ల, నువ్వు పెట్టిన శాపనార్థాల వల్ల అవి తగిలి వాళ్ళు కొన్ని రోజులు కష్టాలను అనుభవించారు. ఆ కష్టాలను అనుభవిస్తున్నప్పుడు వారు కన్నీరు కారుస్తూ, ఎవరి శాపం తగిలిందో ఈరోజు ఈ కష్టాన్ని అనుభవించాల్సి వస్తుంది, ఎవరి పాపాన్ని మూటగట్టుకున్నామో అందుకే ఈరోజు మన జీవితాలు ఇలా ఉన్నాయి అని చెప్పి బాధపడ్డారు. వారు కార్చిన కన్నీరు, వారు పడిన బాధ వల్ల నువ్వు 21 రోజులు ఈ నరకంలో ఉండబోతున్నావు, ఆ తర్వాత నువ్వు స్వర్గానికి వెళ్తావు అని చెప్పి యమధర్మరాజు వివరించి చెప్తాడు. అప్పుడు అనసూయమ్మ యమధర్మరాజుని మళ్ళీ ఇలా అడుగుతుంది, అదేంటి స్వామి, అది నేను తెలియక చేసిన తప్పు కదా, అందులో నా తప్పేముంది చెప్పు, నేను ఏమి కావాలని వాళ్ళని తిట్టలేదు కదా, అందులో నిజం నాకు తెలీదు ఇప్పుడు మీరు చెప్పేదాకా, అయినా కూడా ఆ పాపం నన్ను తగులుతుందా అంటే, నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా ఒకరి కన్నీటికి కారణమైతే తప్పకుండా నువ్వు ఆ కర్మ ఫలితాన్ని అనుభవించాల్సిందే. తెలిసి చేసినా తెలియక చేసినా కర్మలనేవి మనల్ని వెంటాడుతూనే ఉంటాయి అని చెప్పి అంటారు.
ఈ కథ ద్వారా బాబా గారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏమిటంటే, ఏ పని చేసినా, మీరు ఎంత కష్టపడినా లేదా మీకు ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ఎవ్వరిని మీ నోరు తెరిచి తిట్టకండి, ఎవ్వరిని కూడా మీ మాటల ద్వారా బాధ పెట్టకండి. ఈ కాలంలో మీరు నోరు తెరిచి ఒకరిని తిట్టడం వల్ల మీరే ఎక్కువగా అనుభవించాల్సి వస్తుంది. అంతేకాదు, మీరు తెలిసి చేసిన తెలియక చేసిన కర్మల నుండి బయటపడాలంటే హనుమంతుడిని ఇలా మీ మనస్సులో ధ్యానించుకొని వేడుకోండి. అంతేకాదు, మంగళవారం, రేపు మంగళవారం కానీ శుక్రవారం కానీ హనుమంతుని గుడికి వెళ్ళి నేను తెలిసి చేసిన లేదా తెలియక చేసిన తప్పుల్ని మన్నించు స్వామి అని వేడుకొని హనుమంతుని గుడిలో 5 ప్రదక్షిణలు చేసి మీ చేతితో తమలపాకుల మాలను చేయండి. అంతేకాదు, ఆ తమలపాకుల మీద జై శ్రీరామ్ అని చెప్పి రాయండి. వాటిని మీరు మీ చేతులతో హనుమంతునికి అలంకరించండి. హనుమంతుని మెడలో వేయండి, లేదంటే పాదాల వద్ద అయినా ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ కర్మల నుండి మీరు విముక్తిని పొందవచ్చు. మీకున్న శాపాల నుండి మీ కుటుంబం అనేది రక్షింపబడుతుంది. మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. హనుమంతుణ్ణి వేడుకోవడం వల్ల ఇలాంటి తెలియక చేసిన కర్మల నుండి మీరు బయటపడవచ్చు. మీకున్న కష్టాలన్నీ తీరి ఖచ్చితంగా మీ జీవితంలో సంతోషం, ఆనందం వెల్లివిరుస్తుంది. ఈ విధంగా మీకు మంగళవారం వీలైతే మంగళవారం, శుక్రవారం వీలైతే శుక్రవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి హనుమంతుడిని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాబా గారి ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటిని మేము మరికొంతమంది సాయి భక్తులకు చేరవేరుస్తాం. ఓం సాయిరామ్.